ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. వినువాడును రమ్ము అని చెప్పవలెను. దప్పిగొనిన వానిని రానిమ్ము, ఇచ్చయించు వానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము. జీవజలమును ఇచ్చే ఆత్మ అనగా తండ్రి అయిన దేవుడు. అయితే తండ్రి అయిన దేవునితో పాటు జీవజలమును ఇచ్చే పెండ్లి కుమార్తె ఎవరు? జీవజలమునిచ్చే పెండ్లి కుమార్తె అనగా పరిశుద్ధులని కొందరు వాదిస్తారు. ఎందుకనగా పరిశుద్ధులు దేవుని నుండి జీవజలమును పొందుకొని దానిని ప్రజలకు అందిస్తారని వారి చెప్పును. పరిశుద్ధులు దేవుని నుండి జీవజలమును పొందుకొని దానిని ప్రజలకు అందించినప్పుడు తామే దానిని వారికి ఇచ్చునని వారు చెప్పగలరా? ఉదాహరణకు మెయిల్ అందించే ఒక పోస్ట్ మ్యాన్ గురించి ఆలోచిద్దాం. ఒక పోస్ట్ మ్యాన్ తాను మెయిల్ ఇచ్చునని చెప్పగలరా? లేదు, అతడు చేయదు. ఎందుకనగా ఇవ్వడం మరియు అందించడం పూర్తిగా భిన్నమైనది. అంతేకాకుండా మనం దేవునికి చెందినని ఏదైనా ఇచ్చినప్పుడు మనం ఇచ్చేవారమని చెప్పినట్లయితే ఏమి జరుగుతుంది? మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా? మోషే బండ నుండి నీటిని బయటకు తీసుకొచ్చినట్లుగా ఇలా చెప్పెను. ఫలితంగా అతడు కానానులో ప్రవేశించలేకపోయెను. అదేవిధంగా పరిశుద్ధులు జీవజలమును అందించినప్పుడు వాటిని ఇచ్చునని చెప్పినట్లయితే వారికి ఏమి జరుగును? వారెన్నటికీ పరలోకపు కానానులో ప్రవేశించరు. జీవజలమును ఇచ్చువారు దేవుడు. నేను అల్ఫాయు ఒమేగయు అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను. దప్పిగొను వానికి జీవజలము బుగ్గలోని జలమును నేను ఉచితముగా అనుగ్రహింతును. అయితే ఈ యుగంలో జీవజలమును ఇచ్చే దేవుడు ఎవరు? ఆత్మయు పెండ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పుచున్నారు. వినువాడును రమ్ము అని చెప్పవలెను. దప్పిగొనిన వానిని రానిమ్ము, ఇచ్చయించు వానిని జీవజలమును ఉచితముగా పుచ్చుకొననిమ్ము. పరిశుద్ధాత్మతో కలిసి జీవజలమును ఇచ్చే పెండ్లి కుమార్తె ఎవరు?
ఇటు రమ్ము, పెళ్లి కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్యను నీకు చూపెదనని నాతో చెప్పి, ఆత్మవశుడైయున్న నన్ను ఎత్తైన గొప్ప పర్వతము మీదకి కొనిపోయి యెరూషలేము అని పరిశుద్ధ పట్టణము దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నాకు చూపెను. గొర్రెపిల్ల యొక్క భార్య అయిన పెళ్లి కుమార్తె అనగా పరలోకపు యెరూషలేము. తండ్రి అయిన దేవుని యొక్క భార్య అయిన పెళ్లి కుమార్తెను అనగా పరలోక యెరూషలేము అని పరిశుద్ధ గ్రంథం ఏమని పిలుస్తుంది? అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది. ఆమె మనకు తల్లి. తండ్రి అయిన దేవుని యొక్క భార్య అయిన పెళ్లి కుమార్తె రక్షింపబడిన పిల్లలకు తల్లి. తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుడిచ్చే జీవజలము ద్వారా మీరు నిత్య జీవమును పొందుకునేదారని మేము ఆశిస్తున్నాము.